ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వైశాఖ శుక్ల చతుర్దశి ఆదివారము. ఈ రోజుని నరసింహ జయంతిగా జరుపుకుంటాము. శ్రీమన్నారాయణ యొక్క దశావతారాల్లో నాలుగవది అయిన ఈ నరసింహావతారం ఎంతో విశేషమైనది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం అంటూ ఎవరైతే ఈరోజు నరసింహస్వామి వారిని ధ్యానిస్తారో వారికి సకలాభీష్టాలు నెరవేరుతాయి. ఇక నరసింహస్వామి వారి గురించి మనం తెలుసుకుందాము. లైక్ ఇష్టమైన వారు, ఈ వీడియోను శ్రద్ధాసక్తులు ఉన్నవారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం కశ్యప మహర్షి దితి దంపతులకు హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులు జన్మిస్తారు. వారు బ్రహ్మదేవునికై ఘోర తపస్సును ఆచరించి హిరణ్యకశ్యపుడు పగలు గాని రేయి గాని మానవులు గాని దేవతలు గాని ఇంటి లోపల కానీ బయట కానీ తనకు ఎటువంటి ఆయుధముల చేత కానీ మరణము లేకుండునట్లు బ్రహ్మదేవుని వద్ద వరాన్ని పొందాడు. ఆ వరగర్వంతో ముల్లోకాలను బాధిస్తూ ఉన్నాడు. ఇక అతని పుత్రుడైన ప్రహ్లాదుడు విద్యాభ్యాసమునకై శుక్రాచార్యుల కుమారుడైన చండామార్కుల వారి దగ్గరికి పంపిస్తాడు హిరణ్యకశ్యపుడు. ఆ ప్రహ్లాదుని విద్యను హిరణ్యకశ్యపుడు ఎలా నేర్చుకుంటున్నావని ప్రశ్నిస్తే, తండ్రి, శ్రీమన్నారాయణుని గురించి తెలుసుకోవడం కంటే మించిన విద్య ఏమైనా ఉన్నదా? విష్ణు భక్తి కంటే మించిన సంతోషం ఆనందం ఏదైనా ఉన్నదా అని చెప్తూ ఉంటే ఆ హిరణ్యకశ్యపుడుకు కోపగించి తన సైనికులతో నానా రకాలుగా చంపించబోతాడు. పాముల చేత కరిపించి, ఏనుగుల చేత తొక్కించి, మృగముల చేత కరిపించి, ఇంకా అగ్నిలో పడవేసి, మరి సముద్ర మధ్యలో పడవేసి, కొండల మీద నుంచి త్రోయించి, ఇలా నానా రకాలుగా ఆ యొక్క ప్రహ్లాదుని చంపించబోతాడు. ప్రతిసారి ప్రహ్లాదుడు అనన్య చిత్తముతో సర్వకాల సర్వావస్థలో ఆ విష్ణుమూర్తిని ధ్యానిస్తూ ఉంటే ఆ శ్రీమన్నారాయణుడే ప్రహ్లాదుని రక్షిస్తాడు. ఇక హిరణ్యకశ్యపుడు విసుగు చెంది ఆ ప్రహ్లాదునితో, ఓరి, నీ దేవుడైన విష్ణుమూర్తి ఈ స్తంభమునందు ఉన్నాడా అని ఆ స్తంభమును గదతో మోదగా ఆ స్తంభము నుండి సగం శరీరము నరుడు, సగం శరీరము సింహవదనంతో నరసింహస్వామి ప్రత్యక్షమై ఆ హిరణ్యకశ్యపుని గడప మీద కూర్చొని ఇంటి బయట లోపల కాకుండా ఎటువంటి ఆయుధములు లేక తన గోళ్లతోటి తన ఆ యొక్క హిరణ్యకశ్యపుని పొట్టను చీల్చి చంపివేస్తాడు, ప్రహ్లాదుని రక్షిస్తాడు. ఇలా ఈ యొక్క నరసింహావతారము విని వీడియో నచ్చిన వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.